Hello everyone, welcome to Trading Raja YouTube స్వాగతం. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, మనం పాయింట్కి వస్తే మనం ఇప్పుడు ఇవాళ ప్రీమియం గ్రూప్లో కాల్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. వన్ ఫిఫ్టీ రూపీస్లో Nifty call two twenty target చెప్పాం, సెవెంటీ పాయింట్స్. స్టాప్ లాస్ వచ్చేసి మనం ట్వంటీ పాయింట్స్ రిస్క్ పెట్టుకున్నాం. One is to five happy call అయితే రీచ్ అయింది సక్సెస్ఫుల్గా. ట్రేడర్స్ కూడా మంచి బుకింగ్ చేసుకున్నారు. సో అట్లానే మన కాల్లో ప్రొవైడ్ చేసిన కాల్ ఇది మన గ్రూప్లో. ఓకే రైట్ సార్, ఏదైనా ప్రీమియం కాల్ ప్రీమియం గ్రూప్లో జాయిన్ ఫ్రీ గ్రూప్లో జాయిన్ అవ్వాలన్నా మన ఛానల్లో బయోలో లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. ఇంకా పాయింట్కి వస్తే ట్రేడింగ్ అనేది ట్రేడింగ్ సెక్టార్ కరోనా ముందు కరోనా తర్వాత అనే విధంగా మాట్లాడుకోవచ్చు ట్రేడింగ్ అనేది. ఎందుకంటే ఈ కరోనా ముందు తర కరోనాకు ముందు జనరల్గా ట్రేడింగ్ అనే ఈ సెక్టార్ ఒకటి ఉందని కామన్ పీపుల్కి చాలా తక్కువ తెలుసు అండి. అప్పటికి ఏంటంటే ఏదైనా డబ్బున్న వాళ్ళు ఆడే గేము, లేదంటే ఎక్కువ డబ్బు ఉండి వేస్ట్ చేసేవాళ్ళు అనే విధంగా ఈ ట్రేడింగ్ సెక్టార్ అనేది అప్పుడు దాకా ఉంది నానుడు. ఎప్పుడైతే కరోనా వచ్చిందో ఈ సోషల్ మీడియాలో విపరీతమైన పబ్లిసిటీ ఎక్కువైందండి. అది ఎలా అంటే ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పేంత స్థాయికి వెళ్ళిపోయింది. అది సోషల్ మీడియా ఏదైనా కావచ్చు, యూట్యూబ్ అయినా కావచ్చు, ఫేస్బుక్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, ఏది ఓపెన్ చేసినా ముందు ఈ ట్రేడింగ్ గురించి చెప్పే ఈ ట్రైనర్స్, ఈ ఈ కాల్ సెంటర్స్ వీళ్ళంతా ఎక్కువైపోయారు. ఇది జనరల్గా ఏం చేశారంటే ఒక హై ఎండ్ ఎడ్యుకేషన్, ఒక బీటెక్, ఎంటెక్, ఒక డిగ్రీ ఎబో, ఇంటర్ ఎబో ఆ స్టూడెంట్స్ ఏంటంటే ఈ డిమాట్స్ అకౌంట్ ఓపెన్ చేయడం, ఈ ట్రేడింగ్ సెక్టార్లోకి దిగడం, వాళ్ళు కూడా ఏమి నేర్చుకోకుండా దీంట్లోకి ఎంటర్ అయ్యారు. అది కింద మీద పడితే ఎట్లానో ట్రేడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఒకటండి, ట్రేడ్ చేయొద్దు అని అంటలేదు, నేను చేయమని చెప్పట్లేదు. మనం ఒక ట్రేడర్ ఒక పొజిషన్ తీసుకున్నప్పుడు అది ఎంతవరకు హోల్డ్ చేయగలగాలి అనేది తెలిసి ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రేడర్కి. ఇప్పుడు నేను కాల్ మెన్షన్ చేసి రోజుకు రెండు కాల్స్ మూడు కాల్స్ బీటీఎస్టీకి ఇస్తున్నాను. ఇది నేను చేసే దీని వెనక శోధన ఉంటుంది, ఉండబట్టే ఆ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. లేదంటే మనం గంటకో కాల్ ఇచ్చుకుంటా ఉంటే అది ఫెయిల్ అవుతుంది, మన డబ్బంతా మటాష్ అయిపోతుంది. అది సెకండ్ పార్ట్. దీనికి ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే మనం డిమాట్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నాం, దాంట్లో మనీ వేసుకుంటున్నాం, ట్రేడ్ చేస్తున్నాం, లాస్ అవుతున్నారో ప్రాఫిట్ వస్తుందో అది మీకే తెలియాలి, నాకు తెలియదు కదా, ట్రేడ్ చేసేది మీరు కాబట్టి. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక పదివేలు, ఒక యాభై వేలు, ఒక వన్ ల్యాక్ వరకు ఒక మనిషిని, ఎదుటి మనిషిని ఇవ్వ నమ్మి ఇవ్వాలంటే మస్ట్ మనం ఏం ఆలోచిస్తామంటే అతను అంత కట్టగలడా తిరిగి, లేదా అతని దగ్గర పెట్టుకునే ఆస్తి ఏమైనా ఉందా, లేదంటే ఒక మీడియేటరు సాక్ష్యం, ఇవన్నీ ఆలోచించి ఒక వన్ ల్యాక్ మనం రిస్క్ చేస్తాం. అది ఒక interest two rupees one rupee interest కోసం, అంతే కదా. మరి స్టాక్ మార్కెట్లో మీరు డీమ్యాట్ అకౌంట్ ఫ్రీ అకౌంట్ ఉందని ఓపెన్ చేసి దాంట్లో లక్ష రెండు లక్షలు వేసి మీరు ట్రేడ్ చేసి నష్టపోయి మళ్ళీ అప్పు తెచ్చి మళ్ళీ వేసి మళ్ళీ చేస్తున్నారంటే, అంటే మీకు ఒక వ్యక్తిని నమ్మేటప్పుడు మనం ఎన్ని ఫండమెంటల్స్గా ఆలోచిస్తామో, మీరు ఈ స్టాక్ మార్కెట్లో ఎంటర్ అయ్యి అపారమైన నష్టాన్ని మీరు చవిచూస్తూ they A hope మీద మీరు ట్రేడ్ చేయాలనే దాని మీద డిపెండ్ అవుతున్నారనేది నా మొదటి ప్రశ్న. ఈ ప్రశ్న మీరు కూడా వేసుకోండి. ఎందుకంటే ఒక ప్రొఫెషనల్, ఒక వృత్తి అండి. ఇప్పుడు నేను నేను ట్రేడింగ్ రంగంలోకి వచ్చాను, ఇది నా వృత్తి. దీని ముందు వేరొక ఫీల్డ్లో నేను ఉన్నాను. ఏ ఫీల్డ్ అయినా కానివ్వండి, మీరు మీరుండే రంగంలో ఎలక్ట్రీషియన్గా ఉండండి, లేదంటే తర్వాత ఒక వడ్రంగి వర్క్ అయినా, కార్పెంటరు, బేల్దారి వర్క్, ఏదైనా ఆ పని మీద మీరు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది, కృషి అనేది చేస్తారు, ఆ పనిలో ఒక అనుభవం అనేది తీసుకుంటారు. ఒక ఐదు సంవత్సరాల నుంచో పది సంవత్సరాల నుంచో తీసుకొని మీరు ఏదైనా సొంతంగా షాప్ పెడతారు. షాప్ రన్ అవుతుందనే ఒక గ్యారంటీ మీకుంది, ఎందుకంటే ఈ పని మీరు నేర్చుకున్నారు కాబట్టి, ఈ పని మీకు తెలుసు కాబట్టి, దాంట్లో మేము సక్సెస్ అవుతాం కాబట్టి. మీరు అంటే నేను ఈ మార్కెట్ ఎటువంటిదంటే అండి, చాలా ఫండమెంటల్తో డిజైన్ చేసిన మార్కెట్ ఇది. ఫస్ట్ దీన్ని డీకోడ్ చేయడం చాలా కష్టం, అంటే స్వతహాగా డీకోడ్ చేయడం చాలా కష్టం. బీటెక్ కానీ ఎంటెక్ కానీ ఎనీ డిగ్రీ ఎంబీఏ స్టూడెంట్స్ కూడా ఈ ఉచ్చులో పడి లక్షల రూపాయలు నష్టపోయి వాళ్ళు ఉద్యోగాన్ని వదిలేసి డిఫాల్ట్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఇక్కడ ఏంటంటే ట్రేడింగ్ని ఎంకరేజ్ చేస్తాను, బట్ నేర్చుకుని చేయండి అంటున్నాను. మీరు ఏదైతే వృత్తిలో మీరు ఎక్స్పీరియన్స్ ఉందో, ఎలక్ట్రానిక్స్ అదే ఎనీ వృత్తిలో మీరు ఆ వృత్తిలో ఎక్స్పీరియన్స్ తీసుకొని ఒక షాప్ పెట్టి దాన్ని ప్రాఫిటబుల్గా రన్ చేస్తున్నారు, మీ ఫ్యామిలీని రన్ చేస్తున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. మీరు ఎటువంటి అనుభవం లేకుండా ఈ ట్రేడింగ్ రంగంలో దిగి మీకున్న మెంటల్ టెన్షన్స్తో దీని మీద డిపెండ్ అయ్యి మీరు అపార నష్టాన్ని చూడకముందే ఒక అనుభవజ్ఞుడైన టెక్నీషియన్ దగ్గర మీరు కోర్సు నేర్చుకోండి అని చెప్తున్నాను. ఇప్పటివరకు నాది ఓకే, ఇప్పటివరకు బాగానే ఉంది, ప్రీమియం అందరూ ప్రాఫిట్ అంటే పోయిన డబ్బుని తీసుకొచ్చిన మార్గంలో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. అసలు ట్రేడింగ్ అసలు దీని కాన్సెప్ట్ ఏంది, డిజైన్ చేసిన విధానం ఏందనేది ముందు లోతుగా వెళ్ళండి. నా దగ్గరే నేర్చుకోమంటలేదు, ఒక ఒక ఒరిజినల్ ట్రేడర్ దగ్గర నేర్చుకోండి. ఎందుకంటే అతను కూడా కాల్స్ ఇవ్వాలి ఏదో మాట చెప్పి ఫేక్ ట్రేడర్స్ చాలామంది సోషల్ మీడియాలో విపరీతంగా వచ్చారు. పిచ్చి పిచ్చి స్ట్రాటజీస్ అన్నీ చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకొని ఇది బ్రహ్మాండంగా వెళ్ళిపోయిందండి, వందది ఐదు వందలకి వెళ్ళిపోయింది, వాళ్ళు లైవ్లో ఏం చూపారు నాలా. నేను పది ము తొమ్మిది ఇరవై ఆరు కాల్ ఇచ్చి పది ముప్పై తొమ్మిది వరకు వెయిట్ చేయించా, హండ్రెడ్ వన్ అవర్ వరకు వెయిట్ చేయించగలిగాను గ్రూప్లో. అప్పుడు ఆ కాల్ సక్సెస్ అనేది వచ్చింది, ప్రాఫిట్ అనేది తీసుకున్నాం. ఇది ఒక థీరీలో నడుస్తుంది. ఇప్పుడు నేను ఏం చెప్తాను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మీరు ఫస్ట్ ఈ ట్రేడ్ మార్కెట్, ఈ ట్రేడింగ్ రంగంలోకి రావాలంటే ముందు నేర్చుకోండి. మీరు ఎంతైతే లక్ష పోయిందో, రెండు లక్షలు పోయిందో, మూడు లక్షలు పోయిందో చాలామంది నాకు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు పోయిన డబ్బుని అసలు మీరు ఎక్కడ రాంగ్ స్టెప్ వేసాం అనేది ఇప్పుడు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వచ్చి ట్రేడింగ్ నేర్చుకుంటే మనకు అవగాహన వస్తుంది. ఈ మార్కెట్ అనేది ఈ రోజుతోనో రేపటితోనో ఎల్లుండితోనో ఆగిపోదు. నా తరం, మన పిల్లల తరం, వాళ్ళ పిల్లల తరం. ఎందుకంటే మన భారతదేశపు అన్ని దేశాలపై ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్ రంగంపై ముడిపడి ఉంది. ఈ స్టాక్ మార్కెట్ అనేది రోజు రోజుకి ఇంప్రూవ్ అయ్యేదే, పుంజుకునేది. ఈ రేపటితోనో ఒక గంటతోనో అయిపోయేది కాదు. ఇది మనం తీసుకోకపోతే ఎంట్రీ ఎక్కడికో వెళ్ళిపోద్ది, మనం ఇప్పుడే నష్టపోతాం, లేదంటే తీసుకోకపోతే అవకాశం వచ్చేది కాదు. పూర్తిగా నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత వన్ లాట్తో వన్ లాట్తో ప్రయాణం స్టార్ట్ చేయండి. Day by day day by day ఈ ట్రేడింగ్ రంగంలో కావాల్సినంత మనీ ఉందండి. ఇక అది ఎలా చెప్పచ్చు అంటే దానికి ఒక లిమిట్ లేదు, అన్లిమిటెడ్ మనీ. అయితే తెలియకుండా మీరు ఎంట్రీస్ కనుక అవగాహన లోపంతో తీసుకుంటే అన్లిమిటెడ్ మనీ వదులుకోవాల్సి వస్తుంది. ఎంతైతే వస్తుందో ఇంక్రీజ్డ్ అంతైతే అవుట్ ఆఫ్ ఇంక్రీజ్డ్గా వెళ్ళిపోతుంది. ఇది ట్రేడర్స్ ఆల్ హ్యాపీస్ ప్రీమియం గ్రూప్లో జాయిన్ అయిన చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రీమియం గ్రూప్లో కొన్నాళ్ళు ట్రావెల్ చేయండి. తర్వాత పోయిన డబ్బు మీరు తీసుకునే ఉద్దేశంతో ముందు కోర్స్ నేర్చుకోండి. బ్యాక్ టెస్ట్ చేసుకుంటే ఈ మార్కెట్ ప్రైజ్ యాక్షన్ ఏంటి, బ్రేక్అవుట్స్ ఏంటి, ఓఏ డేటా ఏం చెప్తుంది, ఆప్షన్ చైన్ మనందరి కోసం గవర్నమెంట్ సైటే ఇచ్చిందండి, ఎన్ఐసి డా సైట్లో. దాంట్లో ఓఐ బిల్డ్ ఎంత అవుతుంది, చేంజింగ్ ఓఐ బిల్డ్ ఎంత అవుతుంది, అన్వైండింగ్ ఎక్కడ జరుగుతుంది, ఇవన్నీ క్లియర్ కట్గా నేర్చుకోవచ్చు. నేర్చుకున్న తర్వాత ట్రేడ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ లాస్లు ఆపేసేయండి. తెలుసో తెలియకో చేశారు, ఈ సోషల్ మీడియా పెట్టిన ప్రచారంతో అట్రాక్ట్ అయ్యి వచ్చారు. ఓకే, బట్ నేను దాన్ని తప్పు పడతలా, సోషల్ మీడియా మీడియాని ఎప్పుడూ తప్పుపడతారు తప్పుపడతలేదు. ఎందుకంటే ఒక ప్లాట్ఫామ్లోకి ఒక మనిషి ఎంటర్ అవ్వాలంటే, ఒక మనిషి ఎడిక్ట్ అవ్వాలంటే ఫస్ట్ చూసింది విన్నదే అట్రాక్ట్ అవుతాడు.
అబద్ధం అనేది వెంటనే ఉంటుంది, నిజం అనేది కొంచెం స్లోగా వెళ్తుంది. మనం నేర్చుకునే స్థితి కూడా మీకు ఈ ట్రేడింగ్ రంగంలో నేను సక్సెస్ అవ్వాలి, అగ్రెసివ్గా నేను కాల్స్ తీసుకుంటూ ప్రాఫిట్లో ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. గురువు లేని విద్య గుడ్డిది. ఎందుకంటే దీంట్లో అనుభవం లేకుండా ఇప్పటికి చాలా కుటుంబాలు, లక్షల కుటుంబాలు నష్టపోయాయి. సెబీ కూడా కొన్ని కొన్ని కొత్త రూల్స్ అనేది ప్రవేశపెట్టబోతుంది. అది ఎలా ఉందంటే నిన్నటి వరకు కూడా లైవ్ ట్రేడింగ్ ఇచ్చిన చాలా యూట్యూబ్ ఛానల్స్ ఇప్పుడు క్లోజ్ చేశారు. ఎందుకంటే కొన్ని రూల్స్ అనేది తీసుకొచ్చింది, సెబీ రిజిస్టర్ అయి ఉండాలి, వాళ్ళు కాల్స్ ఇచ్చే ప్రమోట్ ప్రమోటింగ్ కూడా కరెక్ట్గా ఉండాలని చెప్పేసి. ఓకే రైట్ సార్, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎనీబడి కోర్స్ ఈరోజు అయితే స్టార్ట్ అయిపోయింది, కొత్త బ్యాచ్ ఒక టెన్ మెంబర్స్ అయితే జాయిన్ అయిపోయారు. ఇక టైం అనేది వేస్ట్ చేయొద్దు. మనీ ఎంత ఇంపార్టెంటో దీంట్లో మీరు ట్రేడ్ చేసి నష్టపోయే డబ్బు కూడా అంతే ఇంపార్టెంట్. రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ మీకోసం నేను చెప్తాను. ఓకే రైట్ సార్, జాయిన్ అవ్వండి.